Hi, this is Srinivas. Welcome to NM Media.
CBSE cluster 7 అంటే ఏపీ, తెలంగాణ స్టేట్స్కి ఉన్న సిబిఎస్ఈ స్కూల్స్ అన్నిటిలోనూ మన కబడ్డీ, వాలీబాల్ గర్ల్స్ ఛాంపియన్షిప్ ఇవాళ శ్రీప్రకాష్ విద్యానికేతన్ పాయకరావుపేటలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా 1100 మంది విద్యార్థులు, విద్యార్థినులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సుమారుగా ఒక 50 స్కూల్స్ నుంచి ఈ రెండు కాంపిటీషన్స్కి, వాలీబాల్ అండ్ కబడ్డీకి గర్ల్స్కి టీమ్స్ వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఈ 3 రోజులు కాంపిటీషన్లో పాల్గొని విన్నర్స్, మళ్ళీ ఇక్కడ గెలిచిన వాళ్ళు అండర్ 14, అండర్ 17, అండర్ 19 కేటగిరీస్లో కాంపిటీషన్స్ జరుగుతాయి. దాంట్లో గెలిచిన, గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు నేషనల్స్కి వెళ్తారు. వాళ్ళు వాళ్ళ టీమ్స్లో వాళ్ళు నేషనల్స్కి వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. సో ఈ క్లస్టర్ 7 ఛాంపియన్షిప్ అనేది ఎవ్రీ ఇయర్ శ్రీప్రకాష్లో ఏదో ఒక టోర్నమెంట్ హోస్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఖోఖో చేశారు. అలాగా జోనల్స్ కూడా, హ్యాండ్బాల్ అన్నిటి ఇక్కడ హోస్ట్ చేయడం జరుగుతుంది. లక్కీగా మనకి సిబిఎస్ఈ వాళ్ళు కూడా మనకి వాళ్ళు ఎవ్రీ ఇయర్ మనం చేసే దాన్ని బట్టి వాళ్ళు they are giving us tournaments to be hosted here. పిల్లలు అంతంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేయడంలో కూడా శ్రీప్రకాష్ టీం ఎప్పుడు కూడా బాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఆ టోర్నమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం శ్రీప్రకాష్ వాళ్ళు సిబిఎస్ఈ క్లస్టర్స్ అండ్ జోనల్స్ లెవెల్లో వీళ్ళు ఖోఖోలో రెండు టీమ్స్, కబడ్డీలో రెండు టీమ్స్ బాయ్స్ అండ్ హ్యాండ్బాల్లో ఒక టీం బాయ్స్, వీళ్ళందరూ కూడా నేషనల్స్కి వెళ్ళడం జరిగింది. అలాగే 4 into 400 relay boys and javelin త్రోలో కూడా వీళ్ళు గోల్డ్ మెడల్ సాధించి నేషనల్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళ క్లస్టర్స్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు మాత్రం వెళ్ళగలుగుతున్నారు. ఆ విధంగా చూస్తే సుమారుగా 85 మంది విద్యార్థులు శ్రీప్రకాష్ నుంచి ఇప్పుడు సిబిఎస్ఈ నేషనల్స్కి సెలెక్ట్ అయ్యారు. ఇంకా కొన్ని గేమ్స్ జరుగుతున్నాయి. వాటిలో కలిపి సుమారుగా ఒక 100 మెంబర్స్ వెళ్తారని ఆశిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.